Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో ఏవైతే నిన్న ఎస్టర్డే కానివ్వండి, ఈరోజు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఒకసారి చూద్దామండి. సో ఏదైతే నిన్న మనకి తెలంగాణలో సో మనకి constable ఎగ్జామ్ జరిగిందో దానికి సంబంధించినటువంటి జీకే అండ్ current affairs అండి. సో మ్యాక్సిమం మనం ఏవైతే వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నామో అట్ the same time మనం ఏవైతే మెటీరియల్ ప్రొవైడ్ చేసామో సో వీటి నుంచే మ్యాక్సిమం రావడం జరిగిందండి. దానికి సంబంధించిన పూర్తిగా ఒక వీడియో అనేది మీకు అందించడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఎవరైతే మనకి ఏపీ అభ్యర్థులు ఉన్నారో సో మనకి ఏపీకి సంబంధించి constable అండ్ si వీటికి మెయిన్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు సో ఖచ్చితంగా ప్రతిరోజు మన వీడియోస్ని చివరిదాకా చూడండి. అదేవిధంగా మనము ఫ్రీగా పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే. సో మనకి రూపాయి ఖర్చు కాకుండా అంటే మీకు ఫ్రీగా మనం ప్రొవైడ్ చేస్తున్న ఒకే ఒక ఇన్స్టిట్యూట్ shyam institute అండి. సో అదేవిధంగా ఈ యొక్క వీడియోస్ని ఆ యొక్క పీడిఎఫ్ని యూజ్ చేసుకోండి. సో అదేవిధంగా మీకు రాబోయే మనకి మెయిన్స్ ఎగ్జామ్లో ఖచ్చితంగా current affairs అనేవి కీ రోల్ ప్లే చేయబోతున్నాయండి. సో దానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్, ప్రతి ఒక్క current affairs అనేవి మీకు యూజ్ఫుల్గా ఉండే విధంగా మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు మనకి ఉన్నటువంటి current affairs అండి. నిన్న నిన్న మిగిలిపోయిన కొన్ని current affairs మనం డిస్కస్ చేసుకోలేదు, అవి ప్లస్ ఇవి ఈ రోజుకు సంబంధించినటువంటి current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. ఫస్ట్ వన్ చూసినట్లయితే సో మనకి ఏదైతే మనకి ప్రపంచ ఛాంపియన్ చెస్ టైటిల్ అండి, ప్రపంచ ఛాంపియన్ చెస్ టైటిల్గా చైనాకు సంబంధించిన వ్యక్తి విన్ అవడం జరిగింది. సో మనకి ప్రతిసారి ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ ఎవరు అంటే జనరల్గా మాగ్నస్ కార్లసన్ అని చెప్పేసి నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి పేరు గుర్తొస్తుందండి. సో జనరల్గా అతను ఈ సంవత్సరం ఈ యొక్క ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయలేదు. సో అందువల్ల దీనికి సంబంధించి ఈ సంవత్సరం ఎవరు విన్ అయ్యారు అని ఎగ్జామ్లు అడిగితే చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి డింగ్ లీరెన్ అనే వ్యక్తి అండి. డింగ్ లీరెన్ అనే వ్యక్తి ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ని విన్ అవడం జరిగింది. సో మనకి ఇక్కడ చూస్తే ప్రపంచ చెస్ టైటిల్ కైవసం సో లీరెన్ అండి. సో మనకి ప్రపంచ చెస్ తెరపై మరో కొత్త ఛాంపియన్ చైనా ఆటగాడు, మొట్టమొదటిసారిగా ఒక చైనా ఆటగాడు, అదేవిధంగా ఆసియా ఖండానికి సంబంధించిన రెండో వ్యక్తి అండి. సో ఫస్ట్ మనకి ఏదైతే విశ్వనాథ్ ఆనంద్ ఉన్నారో అతని తర్వాత మళ్ళీ ఆసియా ఖండానికి సంబంధించిన రెండో వ్యక్తి యొక్క ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ని విన్ అయిన వ్యక్తి సో మనకి డింగ్ లారెన్, చైనాకి సంబంధించిన వ్యక్తి అండి. ఇతనేనండి డింగ్ లారెన్, ఇతనిది చైనా దేశం అండి. సో అదేవిధంగా ఏదైతే మహిళలకు సంబంధించి కూడా when Juan అని చెప్పేసి when Juan అని చెప్పేసి ఆమె కూడా చైనాకి సంబంధించిన ఆమె ఆమె విన్నర్ అవడం జరిగిందండి. ఏదైతే మనకి రష్యాకి సంబంధించినటువంటి వ్యక్తి అండి, సో మనకి నెప్నో నిన్షి అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. ఇతను రష్యాకి సంబంధించిన వ్యక్తి. సో ఇతని మీద ఇతను విన్ అవటం జరిగింది. చాలా ఎగ్జామ్లో కూడా విన్ అయిన వ్యక్తి కాడికి ఓడిపోయిన వ్యక్తి ఎవరు అని ఎగ్జామ్లో అడుగుతా ఉన్నారు. సో రష్యాకి సంబంధించినటువంటి నెపోమ్నిన్షి అనే వ్యక్తి ఓడిపోవడం జరిగిందండి. సో ఎవరైతే మనకి గెలిచిన వ్యక్తి చైనాకి సంబంధించిన వ్యక్తి డిన్ లీరెన్, ఓడిపోయిన వ్యక్తి రష్యాకి సంబంధించి నెపోమిన్షి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఈ యొక్క ఆసియా ఖండానికి సంబంధించిన రెండో వ్యక్తి అండి విశ్వనాథన్ ఆనందం తర్వాత ఇతనే ప్రపంచ విజేత అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. సో జనరల్గా చెస్కి సంబంధించి చెక్మేట్ కానివ్వండి, సో ఇలాంటివి టర్మ్స్ కూడా కొన్ని గుర్తుంచుకోవాలండి. చెస్ అనేది ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ ఆరిజిన్ అయింది అంటే that is India అండి. ఇండియా అంటే పర్టికులర్గా తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అక్కడే చెస్ మనము అక్కడే ఆరిజిన్ అయింది ఆ క్రీడ అని చెప్పేసి అంటూ ఉంటారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఈరోజు మనకి బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, బ్యాంక్ ఆఫ్ బరోడాకి ఎండి అండ్ సీఈఓలు కొత్తగా వ్యక్తులు రావడం జరిగిందండి. సో జనరల్గా మనం ఈ నియామకాలు అనే వ్యక్తి కేటగిరీలో చదువుకుంటూ ఉంటాము. సో మనకి ఏదైతే బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుందో ఈ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎండి అండ్ సీఈఓగా మనకి ఏదైతే మనకు రజనీష్ కర్ణాటక్ అని చెప్పేసి ఇతను రావడం జరిగింది. రజనీష్ కర్ణాటక్ అనే వ్యక్తి బ్యాంక్ ఆఫ్ బరోడాకి అండి. సో మనకి బీఓ ఇది bank of India sorry bank of ఇండియాకి రావడం జరిగిందండి. అదేవిధంగా బీఓబి బ్యాంక్ ఆఫ్ బరోడా అంటాం, దీనికి సంబంధించి దేబదత్త చంద్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇలాంటి ఎవరైనా వ్యక్తులు ఎండి అండ్ సీఈఓలు వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఫోకస్ చేసి చదువుకోవాలి. సో వీళ్ళిద్దరూ రావడం జరిగిందండి. అదేవిధంగా దీన్ని చూసినట్లయితే ఏదైతే మనకి ఈ యొక్క బీఓఐ బ్యాంక్ ఆఫ్ ఇండియా దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ముంబై మహారాష్ట్ర అండి. ముంబై మహారాష్ట్ర. దీనికి సంబంధించి ఎండిఓ సిఓగా మూడేళ్ళు ఉంటారు ఈయన పదవీ కాలంలో, ఆయనే మనము రజనీష్ కర్ణాటక్ అని చెప్పేసి అంటాం. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడా, సో ఈ bank of Baroda head quarter ఎక్కడ ఉంటుందంటే వడోదరా గుజరాత్లో ఉంటుందండి. సో దీనికి సంబంధించి మనము దేబదత్ చంద్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇది వచ్చేసరికి వడోదరా అండి. మీ అందరికీ తెలిసిందే, భారతదేశంలో మొత్తం పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ వచ్చేసరికి ట్వెల్వ్ ఉన్నాయండి. రీసెంట్గా మనకి కెనరా బ్యాంక్ ఎండి అండ్ సీఈఓగా మనకి కె సత్యనారాయణ రాజు అనే వ్యక్తి రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అని చెప్పేసి ఉంటుందండి, ఇది కూడా పబ్లిక్ సెక్టార్ బ్యాంకే. ఈ యొక్క ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి అజయ్ కుమార్ శ్రీవాస్తవ అనే వ్యక్తి ఎండి సీఈఓగా రావడం జరిగిందండి. సో వాళ్ళకిద్దరు వీళ్ళకిద్దరు మొత్తం నలుగురు పేర్లు గుర్తుంచుకోండి. వెరీ రీసెంట్గా అంటే ఈ మూడు నాలుగు నెలల్లోనే వీళ్ళ యొక్క నియామకం ఎక్కువగా జరిగిందండి. అదేవిధంగా భారతదేశంలో అతిపెద్ద పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ ఏంటి అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి. So State Bank of India. అదేవిధంగా మనకి సెకండ్ బ్యాంక్ ఏంటి అంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్. మనం ప్రతిసారి చెప్పుకుంటూనే ఉంటామండి పంజాబ్ నేషనల్ బ్యాంక్ అని చెప్పేసి. సో ఆ తర్వాత మనం చూసినట్లయితే మనకి బ్యాంక్ ఆఫ్ బరోడా అండి. సో ఆ తర్వాత కెనరా బ్యాంక్ అని చెప్పేసి ఉంటుంది. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడాలోకి ఏ రెండు బ్యాంకులు మెర్జ్ అయినాయని చెప్పేసి చాలా ఎగ్జామ్లో కూడా అడుగున్నారు. సో మనకి విజయ బ్యాంక్ అండ్ మనకి దేనా బ్యాంక్ అని చెప్పేసి ఈ రెండు బ్యాంకులు మనకి బ్యాంక్ ఆఫ్ బరోడాలో టూ థౌజండ్ నైన్టీన్లో మెర్జ్ అవడం జరిగిందండి. సో అదేవిధంగా ఈ యొక్క bank of Baroda third largest public sector bank అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో జనరల్గా ఇలాంటివి ఎండీలు సీఓలు మాత్రం మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా భారతదేశంలో ఏ పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో మహిళలు ఎక్కువగా పనిచేస్తున్నారు అంటే వాటి పార్టిసిపేట్ ఎక్కువగా ఏ బ్యాంకులో ఉంది అంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఐఓబి అని చెప్పేసి అంటాము. సో ఒక ఎగ్జామ్లో అడుగున్నారండి, భారతదేశంలో మొత్తం పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లో ఏ బ్యాంకులో ఉమెన్ ఎక్కువగా పనిచేస్తున్నారు అంటే ఉమెన్ పవర్ ఎక్కువగా ఎక్కడ పనిచేస్తుందంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది ఓన్లీ ఉమెన్స్ కోసమే ఒక బ్రాంచ్ని రీసెంట్గా తెలుగు రాష్ట్రాలలో ప్రారంభించిందండి. ఎక్కడ అంటే హైదరాబాద్లో అండి. సో హైదరాబాద్లో ఓన్లీ ఉమెన్ బ్రాంచ్ అంటే ఆ బ్రాంచ్లో ఉమెన్స్ మాత్రమే పనిచేస్తారు, మహిళలు మాత్రమే పనిచేస్తారు. అది సెకండ్ బ్రాంచ్ అండి. సో ఓవరాల్గా ఇండియా మొత్తం మీద సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ అయితే మనకి కేరళ కోజికోడ్లో పెట్టారు, సెకండ్ అయితే మాత్రం హైదరాబాద్ తెలంగాణలో పెట్టడం జరిగింది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. రైట్, ఇవన్నీ దీనికి సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే ఎస్ మనకి టైగర్ సో సంబంధించిన tiger spotted in Haryana's Kalesar national park after so మనకి one hundred ten years. So మనకి కాలేసర్ నేషనల్ పార్కులో నూట పది సంవత్సరాల తర్వాత ఒక టైగర్ కనిపించింది అని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనకి national parks and wild life శాంక్చురీకి సంబంధించి ఈ టాపిక్ మీద సో అసలుకి క్వశ్చన్ లేకుండా మనకి ఏ ఎగ్జాము ఉండదండి. సో ఏదైతే మనకి తెలంగాణకు సంబంధించిన si constable ప్రిలిమ్స్లో కానివ్వండి, మొన్న మెయిన్స్లో కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రాకు సంబంధించినటువంటి si constable ప్రిలిమినరీ ఎగ్జామ్లో కానివ్వండి, సో మొత్తంలో ప్రతిసారి ఒక నేషనల్ పార్క్ ఇచ్చి అది ఏ రాష్ట్రంలో ఉందని ఎగ్జామ్లో అడుగుతూ ఉన్నారండి. సో అదేవిధంగా నిన్న ఏదైతే మనకి తెలంగాణ మెయిన్స్ ఎగ్జామ్ జరిగిందో constable, దానికి సంబంధించి బైసన్ నేషనల్ పార్క్ ఎక్కడా అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడం జరిగింది, త్రిపుర అండి. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి కొన్ని ఆప్షన్స్ ఇచ్చి ఏదైతే మనకి శ్రీశైలం టైగర్ రిజర్వ్ అని చెప్పేసి, ఆమ్రాబాద్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి, సో కావల్ టైగర్ రిజర్వ్ అని చెప్పేసి ఇలా ఇచ్చి ఇది తెలంగాణలో లేని నేషనల్ పార్క్ ఏంటి, లేదా ఉన్న నేషనల్ పార్క్ మొత్తం ఏమున్నాయని చెప్పేసి అలా ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో ఖచ్చితంగా రానున్న ఏదైతే మెయిన్స్ ఎగ్జామ్లో మీరు ఖచ్చితంగా tiger reserves, wild life sanctuaries, national parks కనీసం ఒక వన్ టెన్ తెలుసుకోవాలండి ఖచ్చితంగా. సో ఇక్కడ మనం చూస్తుంటే కాళేసర్ అనగానే ఎక్కడ అనగానే మీకు హర్యానా గుర్తు రావాలి. హర్యానాలో రెండు బాగా ఫేమస్ అండి, ఒకటి కాళేసర్ నేషనల్ పార్క్, రెండోసరికి సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి సుల్తాన్ సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ అండి, Sultanpur and Kalesar national park అని చెప్పేసి ఈ రెండు హర్యానాలో బాగా ఫేమస్ అండి. సో అట్లా నూట పది సంవత్సరాల తర్వాత టైగర్ అనేవి సో మనకి కనిపించాయని చెప్పేసి ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క అథారిటీ వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉందండి. సో గుర్తుంచుకోండి, Kalesar Kalesar and Sultanpur is located in Haryana. Right. So next one చూసినట్లయితే మనకి మన్ కీ బాత్ పై యునెస్కో ప్రశంసలు. మీ అందరికీ తెలిసిందే, మన్ కీ బాత్ మనసులో మాట అని చెప్పేసి నరేంద్ర మోదీ గారు నిన్న జాతిని ఉద్దేశించి మాట్లాడటం జరిగిందండి. వందవ ఎపిసోడ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ప్రతి నెల చివరి ఆదివారంలో దేశ ప్రజలను ఉద్దేశించి నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ ఉంటారండి. అంటే ప్రజల యొక్క మనసులో ఏముంది, మోడీ గారి మనసులో ఏముంది, సో దేశంలో ఎటువంటి సంక్షేమ పథకాలు జరుగుతున్నాయని చెప్పేసి మోడీ గారు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీద మాట్లాడుతూ ఉంటారు. సో దానికి సంబంధించి దీన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్టిలో చూస్తే ఎటువంటి ప్రశ్నలు అడగడానికి ఆస్కారం ఉంది, మొత్తం ఎన్ని దేశీయ భాషల్లో ఈ మన్ కీ బాత్ ప్రోగ్రాం రన్ చేస్తారు, విదేశీ భాషల్లో ఎన్ని దీంట్లో దీన్ని ప్రోగ్రాంలో ప్రసారం చేయబడతారు, అసలు మోడీ గారు మన్ కీ బాత్ అనే కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు అనే విషయాలు మనం చూద్దాం. ఇది వందవ ఎపిసోడ్ అని చెప్పేసి, వందో ఎపిసోడ్ ఎప్పుడు కంప్లీట్ అయిందని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో అదేవిధంగా వందవ ఎపిసోడ్లో ఎవరిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు, అదేవిధంగా రెండు వేల పదిహేనులో మన్ కీ బాత్కు సంబంధించినటువంటి చీఫ్ గెస్ట్ ఎవరు, సో ఇలా మనం రేపు రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా వీటి గురించి మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దీని మీద మనం చూసినట్లయితే ఈ యొక్క మన్ కీ బాత్ యునెస్కో ప్రశంసలు. సో నిన్న యునెస్కో అనగానే మీ అందరికీ ఐడియానే ఉంటుందండి. సో నిన్న మనం ఏదైతే వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ కానివ్వండి, సో అదేవిధంగా యునెస్కోకి సంబంధించి కానివ్వండి, వీటి యొక్క హెడ్ క్వార్టర్స్ ఎక్కడ, మ్యాచ్ the following అని చెప్పేసి అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ప్రతి ఒక్క హెడ్ క్వార్టర్ కూడా మనం ఇంటర్నేషనల్ పరంగా మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహిస్తున్న రేడియో ప్రసారం మన్ కీ బాత్ కార్యక్రమంపై UNESCO director general Audrey Azoulay, so మనకి ఆండ్రీ అజౌలే ప్రశంసలు కురిపించారు. ఈ కార్యక్రమంలో తనను కూడా భాగస్వామిని చేసినందుకు ప్రధాని మోదీకి అజౌలే కృతజ్ఞత తెలిపారు. సో జనరల్గా ఈ మన్ కీ బాత్ వందవ ఎపిసోడ్లో ఎవరిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ అంటే మనకి వర్చువల్గానే జరిగిందండి. ఎక్కడ ఎవరిని పిలిచారు అని చెప్పేసి ఎగ్జామ్లో చీఫ్ గెస్ట్గా ఎవరిని ఇన్వైట్ చేశారు అంటే మనకి ఏదైతే ఈ యొక్క UNESCO, so UNESCO director general Audrey అజౌలేని invite చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ యొక్క భారతదేశంలో వివిధ పెద్ద పెద్ద వారణాసి కానివ్వండి, పెద్ద పెద్ద రైల్వే స్టేషన్స్ దగ్గర కానివ్వండి, సో ఎక్కువగా జనసంచారం ఉన్న ప్లేసుల్లో కానివ్వండి, ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రసారం చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఏదైతే మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో కూడా ట్రస్టీషిప్ అని చెప్పేసి ఒక వింగ్ ఉంటుందండి. ఆ వింగ్లో నిన్న ప్రసారం చేయడం జరిగింది. ఆ పాయింట్ ఎగ్జామ్లో మనం బాగా గుర్తుంచుకోవాలి. ఎగ్జామినర్ అక్కడ ఎక్కువగా ఫోకస్ చేస్తాడండి. మీ అందరికీ తెలిసిందే యూఎన్ఓకి సంబంధించి సిక్స్ ఆర్గాన్స్ ఉంటాయి. ఆ ఆర్గాన్లో ఒక ఆర్గాన్కి మనకు ట్రస్టీషిప్ వర్తి అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. అక్కడ ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రసారం చేయడం జరిగింది. దానికి సంబంధించిన యుఎన్ఓ ప్రతినిధులు కూడా ఆ యొక్క మన్ కీ బాత్ను వినడం జరిగింది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడు విజయదశమి నాడున ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. సో అదేవిధంగా రెండు వేల పదిహేనులో చీఫ్ గెస్ట్గా ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమంలో బారక్ ఒబామా గారు, నరేంద్ర మోదీ గారు ఇద్దరు పార్టిసిపేషన్ చేశారనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా దీనికి సంబంధించి ఆకాశవాణికి చెందినటువంటి అంటే దూరదర్శన్కి చెందినటువంటి దగ్గర దగ్గరగా ఐదు వందలకు పైగా ప్రసార కేంద్రాలలో యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ప్రసారం చేశారు. అదేవిధంగా మన దేశీయ భాషలు మొత్తం ఇరవై రెండు భాషల్లో దీన్ని ప్రసా ప్రసారం చేశారని గుర్తుంచుకోవాలి. టెలికాస్ట్ చేశారు ఇరవై రెండు దేశీయ భాషలు.
విదేశీ భాషలు అయితే పదకొండు. సో విదేశీ భాషలు అయితే మాత్రం పదకొండు భాషలు. ఆ భాషలు ఏంటో కూడా చదువుకోవాలండి. ఎగ్జామినర్ చాలా కష్టంగా అడగాలి అంటే మన్ కీ బాత్ కార్యక్రమం మొత్తం పదకొండు విదేశీ భాషల్లో ప్రసారం చేయబడుతుంది. ఈ క్రింది ఇచ్చిన ఆప్షన్లో ఏ భాషలో ప్రచారం చేయబడదు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు, లేదా ఈ క్రింది ఆప్షన్లో ఏ భాషల్లో చేయబడుతుంది అని ఎగ్జామ్లో అడగొచ్చు. ఎందుకు అంటే నిన్న మనం కూడా తెలంగాణ ఎగ్జామ్లో చూసామండి, ఏదైతే ఏదైతే ఎంబసీ, ఇండియన్ ఎంబసీ లేనటువంటి దేశం ఏది కింద ఇచ్చిన ఆప్షన్లో అని చెప్పేసి అన్నారు. అలాంటివి చాలా ట్రిక్కీగా ఉంటాయన్నమాట. సో దానికి సొమాలియానా, బంగ్లాదేశా, చైనానా, సో ఇట్లా అడగడం జరిగిందండి. సో అలాంటివి దాని అలాంటి పాయింట్స్ ఆఫ్ వ్యూలో మనం చూసినట్లయితే ఏ భాష ఖచ్చితంగా పదకొండు భాషలు మనం గుర్తుంచుకోవాల్సిందే. సో మనకి ఫ్రెంచ్ కానివ్వండి, చైనీస్ కానివ్వండి, ఇండోనేషియన్ కానివ్వండి, టిబెట్ కానివ్వండి, అదేవిధంగా బార్మీస్ కానివ్వండి, అదేవిధంగా బంచ్ కానివ్వండి, సో సారీ బలూచీ కానివ్వండి, అరబిక్, పస్తు, పర్షియన్, దారి, స్వాహి, ఈ పదకొండు భాషలు విదేశీ భాషలు అండి. వీటిల్లో మన్ కీ బాత్ కార్యక్రమం అనేది ప్రసారం చేయబడుతుంది. గుర్తుంచుకోవాలి. పదకొండు అని ఫిగర్ అని కాదండి, పదకొండు అందరూ గుర్తుంచుకుంటారు. బట్ కానిదేది అయినదేది అని అడుగుతారు. ఈ పదకొండు మనం గుర్తుంచుకోవాల్సిందే. మన భాషలో అయితే మాత్రం ఇరవై రెండు అని గుర్తుంచుకోవాలి. సో మనకి రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడున దీన్ని టెలికాస్ట్ ప్రారంభించడం జరిగింది, ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్. సో రెండు వేల పదిహేనులో మనకి బారక్ ఒబామా, సో మనకి అదేవిధంగా మోడీ గారు, సో ఇద్దరు పార్టిసిపేట్ చేశారు ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమంలో అని చెప్పేసి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశాలు. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి సాత్విక్ చిరాగ్ అదరహో అని చెప్పేసి ఉందండి. సో ఏదైతే మనకి దీనికి సంబంధించి ఏదైతే ఆసియా బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అండి, ఆసియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో డబల్స్లో so first time gold win అవడం ఉంది. అంటే యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత, అంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో మనకి ఒకే ఒక వ్యక్తి సింగిల్స్లో స్వర్ణం గెలిచాడండి. ఆ తరువాత స్వర్ణం డబల్స్లో వచ్చిందండి. అంతకుముందు కాంస్యం అయితే వచ్చింది. సో స్వర్ణం అంటే బంగారం, గోల్డ్ ఎక్కడా విన్ అవ్వలేదు. ఒక్క పురుషుల్లో నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఒకసారి వచ్చింది. ఆ తర్వాత ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ తరువాత డబల్స్లో మనకి స్వర్ణం అంటే బంగారు పతకం రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనం రేపు మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత అలా రావడం అంటే ఒక చరిత్రే కదా. సో అందువల్ల ఇక్కడ మనం చదువుకోవాలి, ఆసియా బ్యాడ్మింటన్లో స్వర్ణం కైవసం. సో భారత్ బ్యాడ్మింటన్ డబుల్స్లో స్టార్లు ఏదైతే మనము సాత్విక్ సాయిరాజ్ అని చెప్పేసి ఇతనండి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తి, ఏపీకి సంబంధించిన వ్యక్తి. సో మనకి చిరాగ్ శెట్టి అయితే మాత్రం మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి అండి. సో వాళ్ళ స్టేట్స్ కూడా మనం బాగా ఐడెంటిఫై చేయాలి. సో మనకి సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి ఇద్దరు డబల్స్లో స్వర్ణం విన్ అవడం జరిగింది. ఒక ఆయనేమో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అయితే ఇది మాత్రం సాయిరాజు, చిరాగ్ శెట్టి అయితే మాత్రము మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. సో వీళ్ళు గొప్ప విజయాన్ని అందుకున్నారు. సో వీళ్ళిద్దరూ కూడా ఎవరిని ఓడించారు అంటే సో మనకు ఆంగ్ యోమ్ సిన్, అదేవిధంగా టియోస్ యు పేర్లు అలానే ఉంటాయండి. సో మరి మలేషియా కంట్రీ కదా, పేర్లు అలానే ఉంటాయి. ఆంగ్ యోమ్ సిన్ టియోఈ అని చెప్పేసి వీళ్ళిద్దరి మీద విజయం సాధించారు. అంటే మలేషియాకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళు ఓడిపోవడం జరిగింది. ఎప్పుడైనా ఒక ట్రోఫీ జరిగినప్పుడు ఓడిపోయిన వ్యక్తులను కూడా మనం ఎక్కువ ఫోకస్ చేయాలండి. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళిద్దరు ఎవరైతే మనము ఈ యొక్క సాత్విక్ సాయిరాజు కానివ్వండి, చిరాగ్ శెట్టి గారిని ఎవరిని ఓడించి ఈ డబల్స్లో మనకి స్వర్ణం గెలుపొందారని ఎగ్జామ్లో అడుగుతారు. మలేషియా మలేషియాకు సంబంధించిన వ్యక్తి ఆంగ్ యోమ్ సీన్ టియోయు అనే వాళ్ళని ఓడించి వీళ్ళు విన్ అవడం జరిగింది. అదేవిధంగా నైన్టీన్ సెవెంటీ వన్లో అండి దీపు ఘోష్, రామన్ ఘోష్ అని వీళ్ళు డబల్స్లో కాంస్యం, సో మన కాంస్యం గెలిచారండి. సో అప్పటి నుంచి గోల్డ్ విన్ అవ్వలేదు, ఇప్పుడు గోల్డ్ విన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై ఐదులో సింగిల్స్లో అండి, పంతొమ్మిది వందల అరవై ఐదు పురుషుల సింగిల్స్లో దినేష్ ఖన్నా అనే వ్యక్తి స్వర్ణం సాధించడం జరిగిందండి. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి, ఓడిపోయిన వ్యక్తులు గుర్తుంచుకోవాలి. At the same time nineteen seventy వన్లో డబల్స్లో సో ఏదైతే మనకి కాంస్యం వచ్చిందో వీళ్ళ పేర్లు గుర్తుంచుకోవాలి. సో అంటే వీటితో పాటుగా ఇవి కూడా మనం బ్యాక్గ్రౌండ్లో లింక్ చేస్తూ చదువుకుంటే ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి ప్రకృతి సేద్యం దిశగా రైతులు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. ఎవరైతే యొక్క న్యాచురల్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేటువంటి రైతులు ఉన్నారో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో వాటి యొక్క సంఖ్య బాగా పెరుగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిందే, భారతదేశంలో మొట్టమొదటి ఆర్గానిక్ ఫార్మింగ్ స్టేట్గా, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ఫార్మింగ్ స్టేట్గా ఏ స్టేటు అంటే that is Sikkim అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ప్రజలు ఎక్కువగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్న రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో రెండు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాలలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారండి. రెండు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాలలో ప్రకృతి సేద్యం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సీజన్లో సో ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల ఎకరాలలో ఈ యొక్క ప్రకృతి సాగు చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి డేటా ఎగ్జామ్లో ఎక్కువగా అడగడానికి పాసిబిలిటీ ఉంటుందండి. ఎన్ని లక్షల ఎకరాలలో ఇలా చేస్తున్నారని ఎగ్జామ్లో అడగొచ్చు. సో గుర్తుంచుకోవాలి. సో ఈ ఏడాది టార్గెట్ ఏంటంటే పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల ఎకరాలలో చేయాలని చెప్పేసి టార్గెట్గా ఉందండి. ఆంధ్రప్రదేశ్ స్టాటిస్టిక్స్ అండి ఇవన్నీ, రాష్ట్రానికి సో దేశానికి కాదండి, మన రాష్ట్రానికి సంబంధించినటువంటి లెక్కలు ఇవన్నీ. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి ఒకసారి జనరల్గా మనకి ఏవైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సో రైతులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఎకరాల్లో విస్తీర్ణం ఉంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే పంతొమ్మిది ఎంత ఓవరాల్గా మనకి ఈ మూడు బాగా గుర్తుంచుకోండి. జనరల్గా అన్నీ గుర్తుంచుకుంటే పర్లేదు, బట్ ఈ మూడు బాగా గుర్తుంచుకోండి. సో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఐదు లక్షలు అంటే ఐదు పాయింట్ సున్నా ఏడు లక్షల మంది ఈ యొక్క రైతులుంటే విస్తీర్ణం ఎంత, నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది. సో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆరు పాయింట్ మూడు సున్నా లక్షల మంది ప్రకృతి వ్యవసాయం చేస్తే ఎంత విస్తీర్ణంలో చేశాడంటే ఏడు పాయింట్ రెండు రెండు లక్షల ఎకరాల్లో చేశారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్లో ఎనిమిది పాయింట్ సున్నా ఒక లక్షల మంది, అంటే దగ్గర దగ్గరగా ఎనిమిది లక్షల మంది ఉంటే సో ఎంత విస్తీర్ణంలో చేశారు అంటే మనకి ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల ఎకరాలలో ఈ యొక్క ప్రకృతి సాగును చేశారనమాట. సో మరి ఈ సంవత్సరం ఏదైతే మనకి ఎస్ ఈ ఈ సంవత్సరం అండి, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి చూసినట్లయితే సో మనకి ఏదైతే పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం చేయాలని చెప్పేసి వీళ్ళు టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో గుర్తుంచుకోవాలి. Right. So next current affair చూద్దాం. చిన్న పడవలో ప్రపంచాన్ని చుట్టొచ్చిన అభిలాష్ అండి. సో ఏదైతే ఒంటరిగా సో ఒంటరిగా అండి ప్రపంచం మొత్తం చుట్టేసిన వ్యక్తి అభిలాష్ సెకండ్ స్థానంలో ఉన్నాడు ప్రపంచం మొత్తం మీద. ఇతను కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇతను ఒక నేవీకి సంబంధించినటువంటి ఒక ఆఫీసర్ కూడా, రిటైర్మెంట్ ప్రకటించిన ఆఫీసర్ కూడా అండి. సో ఇతని గురించి మనం చూసినట్లయితే భారత నౌకాదళానికి చెందిన విశ్రాంత అధికారి అభిలాష్ టామీ. సో మనకి గోల్డెన్ గ్లోబ్ రేస్ అని చెప్పేసి ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్ రేస్ అంటే ఏంటి అంటే సో చిన్న పడవలో ఒంటరిగా ప్రపంచాన్ని చుట్టూ వచ్చే ఒక రేస్ లాంటిదండి. సో దీన్ని ఒంటరిగా ప్రపంచం మొత్తం చుట్టూ వచ్చిన వ్యక్తి రెండో స్థానంలో ఉన్నారు. మొత్తం పదహారు మంది దీంట్లో పార్టిసిపేషన్ చేస్తే మిగిలిన first place, second place. So మనకి ఫస్ట్ ప్లేస్ అని చెప్పేసి ఒక లేడీకి వచ్చింది. సెకండ్ ప్లేస్లో మన దేశానికి సంబంధించిన వ్యక్తి, పర్టికులర్గా కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, సో ఇతనేనండి మనకి అభిలాష్, ఇతను రెండో ప్లేస్లో ఉండటం జరిగింది. సో ఏదైతే దీనికి సంబంధించి ఈ యొక్క సౌత్ ఆఫ్రికాకు సంబంధించినటువంటి కిర్స్టెన్ నూయా షఫర్ అని చెప్పేసి ఒక మహిళ అండి మొదటి స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో మనకి అభిలాష్ అనే వ్యక్తి ఉండటం జరిగింది. సో జనరల్గా ఇది దగ్గర దగ్గరగా మొత్తం ఇరవై ఆరు వేల నాటికల్ మైల్స్ అంటే నలభై ఎనిమిది వేల కిలోమీటర్ల దూరాన్ని రెండు వందల ముప్పై ఆరు రోజుల వ్యవధిలో ఈయన పూర్తి చేశారు. రెండు వందల ముప్పై ఆరు రోజులు ఒంటరిగా సో మనకి ఇతను నౌకాయానం చేశారండి. అందువల్ల దీనికి సంబంధించి ఇక్కడ క్లూ పాయింట్ వచ్చేసరికి గోల్డెన్ గ్లోబ్ రేస్ అని చెప్పేసి చెప్తాము. సో దీనికి సంబంధించి ఇది ఫ్రాన్స్లోని లెస్ సాబ్లస్ దులాన్ రేవుపట్నం నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఇలా మళ్ళీ అక్కడికే చేరుకోవాలి. రెండు వందల ముప్పై ఆరు ఎస్ రెండు వందల ముప్పై ఆరు రోజులు సో ఇతను ప్రయాణం సాగించి సెకండ్ ప్లేస్లో ఉన్నాడండి. ఫస్ట్ ప్లేసు సౌత్ ఆఫ్రికాకు సంబంధించినటువంటి కీర్స్టెన్ నుయా షఫర్ అని చెప్పేసి లేడీ, ఈమె ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ మన ఇండియన్ గుర్తుంచుకోండి, కేరళ రాష్ట్రం అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో మనకి దేశంలో తొలి రైల్వే కేబుల్ బ్రిడ్జ్ సిద్ధం. సో ఇది అంతకుముందు కూడా మనం డిస్కస్ చేసామేనండి, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. ఇది తీగల వంతెన అండి. సో ఎటువంటి బ్రిక్ ఇటుకలు కానివ్వండి, సిమెంట్ కానీ కట్టకుండా ఓన్లీ తీగలతోనే దీన్ని తయారు చేశారండి. ఎటువంటి భూకంపాలు వచ్చినా సరే, సో దగ్గర దగ్గరగా గంటకి రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా సరే సో ఈ యొక్క బ్రిడ్జ్ అనేది వంతెన అనేది తట్టుకొని ఉంటుంది అని చెప్పేసి మనకి రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రానున్న పోటీ పరీక్షలు ఇది ఏ రాష్ట్రంలో ఉంది, దీని పొడవు ఎంత, ఇలా ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే దీనికి జమ్మూ అండ్ కాశ్మీర్లోని రియాసీ జిల్లా అంజీకంద్ అండి, ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి. సో ఒక లాస్ట్ మంత్లో మనం దీన్ని డిస్కస్ చేసామండి. అంజీ కంద్ ఈ యొక్క ఇక్కడ అండి, అంజీ కంద్ బ్రిడ్జ్ అని కూడా దీన్ని పిలుస్తారండి. మొత్తం పొడవు నాలుగు వందల డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు మీటర్లు అండి. సో ఏదైతే మనకి తొంభై ఆరు ప్రధాన తీగలు, దీంట్లో మొత్తం తొంభై ఆరు తీగలు అండి. ఇది ఇక్కడ మీరు చూస్తున్నారు ఇలా తీగలు. సో ఇలా మొత్తము తొంభై ఆరు తీగలు ఉన్నాయన్నమాట. ఈ తీగల యొక్క పొడవు ఆరు వందల యాభై మూడు కిలోమీటర్లు అండి. సో మనకి ఆరు వందల యాభై మూడు కిలోమీటర్లు. సో దీనిని ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్, సో మనకి ఈ రైలు లింక్లో భాగంగా ఈ బ్రిడ్జి నిర్మాణం చేశారు. సో ఇది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఉధంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైల్వే లైన్లో భాగంగా ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. మొత్తం తొంభై ఆరు తీగలతో దీన్ని నిర్మిస్తే ఆ తొంభై ఆరు తీగల యొక్క పొడవు వచ్చేసరికి ఆరు వందల యాభై మూడు కిలోమీటర్లు. ఓవరాల్గా ఈ యొక్క బ్రిడ్జ్ లెంత్ ఎంత అంటే సో మనకి నాలుగు వందల డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు మీటర్లు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏ రివర్ మీద అంటే చీనాబ్ రివర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో మనకి ఈ యొక్క చీనాబ్ నదిపై ఉన్న రైల్వే వంతెన తర్వాత ఏదైతే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో చీనాబ్ నదిపై ఉన్న రైల్వే వంతెన తర్వాత ఇది దేశంలోనే రెండు అత్యంత ఎత్తైన రైల్వే వంతెన. సో జనరల్గా మనకి చినాబ్ నది పైన ప్రజెంట్ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, వేరే ఒక రైలు వంతెన. దాని తరువాత సో దాని తర్వాత ఇది దేశంలో రెండో అత్యంత ఎత్తైన రైల్వే వంతెన అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ రెండు పాయింట్లు మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ ఏదైతే మనకి ఏదైతే ఇక జమ్మూ కాశ్మీర్లో చీనాబ్ బ్రిడ్జ్ అని చెప్పేసి ఉంటుందో ఆ బ్రిడ్జ్ పేరే చీనాబ్ రైల్వే బ్రిడ్జ్ అని చెప్పేసి అండి. సో ఆ నదిపైనే ఉన్న రైల్వే వంతెన తర్వాత దేశంలో ఇదే సో మనకి రెండవ ఎత్తైన రైల్వే వంతెన అని చెప్పేసి వార్తల్లోకి ఎక్కింది. ఎక్కడ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో మనకి P M Modi inaugurates Namo medical education and research institute. So మనకి నమో వెంకటేశాయ అని చెప్పేసి అంటే తిరు తిరుమల తిరుపతి గుర్తు వస్తుందండి. ఇక్కడ Namo medical education and research institute అనగానే మనకి ఏదైతే ఇక్కడ మనకి దాద్రా నాగర్ హవేలీ దామన్ దయ్యు గుర్తు రావాలి. సో ఇక్కడ మెడికల్ కాలేజీ ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ పెడుతున్నాము అని చెప్పేసి మోడీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలోనే దీనికి ఫౌండేషన్ స్టోన్ వేయటం జరిగిందండి. సో ఇప్పుడు మనకి దీన్ని క్లియర్ చేయటం జరిగింది. ఎక్కడా అని ఎగ్జామ్లు అడుగుతారు. సో మనం ఎక్కడా అంటే ఏదైతే మనకి నమో సో మనకి Namo medical education and research institute ఎక్కడ అంటే సిల్వాసా సిల్వాసా అని చెప్పేసి అంటామండి. సో మనకి ఏదైతే మనకి సిల్వాసా అని చెప్పేసి అంటాము, దాద్రా నాగర్ హవేలీ అండ్ దామన్ దయ్యు. సో ఈ రెండింటిని మెర్జ్ చేశారు, మీ అందరికీ తెలిసిందే. ఒకప్పుడు దాద్రా నాగర్ హవేలీ దామన్ దయ్యు సపరేట్గా యూటీస్గా ఉండేవి, వీటిని మెర్జ్ చేయడం జరిగిందండి. ఇక్కడ ఏదైతే మనకి దాద్రా నాగర్ హవేలీ అండ్ దామన్ దయ్యు దగ్గర మనకి పర్టికులర్గా సిల్వాసా అనే ప్రాంతంలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారండి. రెండు వేల పంతొమ్మిదిలో దీనికి ఫౌండేషన్ స్టోన్ వేశారు. సో మొత్తము దీనికి సంబంధించి రెండు వందల మూడు కోట్ల రూపాయలతో దగ్గర దగ్గరగా పద్నాలుగు ఎకరాలలో ఈ యొక్క రీసెర్చ్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మోడీ గారు మనకి లాస్ట్ వీక్లో అండి, లాస్ట్ వీక్లో కూడా అస్సాం గౌహతిలో మొట్టమొదటి ఎయిమ్స్ని పెట్టడం జరిగిందండి. సో మనకి ఎయిమ్స్ ఇన్స్టిట్యూట్ మెడికల్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. నార్త్ ఈస్ట్ స్టేట్లోనే మొట్టమొదటిది అదండి. ఇదే మనం ఎయిమ్స్ అని చెప్పేసి అంటాం, All India Institute of Medical Science అని చెప్పేసి అంటాము. సో అది గౌహతిలో పెట్టడం జరిగింది. ఆ పాయింట్ని ప్లస్ ఈ పాయింట్ని కలిపి చదువుకోండి. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము.
సో మనకి Emirates so introduces world's first robotic check in assistant. So world's first ఒక రోబోని తయారు చేశారండి. ఎవరు అంటే మనకి ఏదైతే మనకి దుబాయ్కి సంబంధించి, సో మనకి దుబాయ్కి సంబంధించి ఒక రోబోని తయారు చేశారు, దాని పేరే సారా అండి. బాగా గుర్తుంచుకోండి, Sara. Sara the world's first robotic check in assistant has been unveiled by the Dubai based airline Emirates. Sara is a part of a new city check in the Dubai's financial district. The robot uses a financial rec- uh, recognition technology to match the customer's face with the scanned passports, check them in, uh, guide them to the long luggage drop area. So ఏదైతే ఈ యొక్క సారా అని చెప్పేసి సో ఇక్కడ రోబోస్ ఉంటాయో, ఈ రోబోస్ జనరల్గా మనం ఎయిర్పోర్ట్స్ లోపలికి ఎంట్రీ ఇవ్వాలి అంటే అక్కడ అధికారులు చెక్ చేస్తారండి. ఇప్పుడు అట్లా కాకుండా ఏవైతే ఆ రోబోస్ ఉంటాయో ఆ రోబోస్ దగ్గర మనకు సంబంధించినటువంటి అక్కడికి వెళ్ళి మనం కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి ఫేస్ పెట్టగానే మనల్ని ఫేస్ని రికగ్నైజేషన్ చేసి సో మనకి పర్మిషన్ ఇవ్వటం కానివ్వండి ఇలాంటివి చేస్తూ ఉంటాయి. అదేవిధంగా మన లగేజ్ని ఎక్కడ దాకా వెళ్ళింది, అసలు లగేజ్ స్టేటస్ ఏంటి అని చెప్పేసి ఎప్పటికప్పుడు మొబైల్ ట్రాకింగ్ చేస్తూ ఉంటుంది ఈ యొక్క రోబో. సో ఇది ఎక్కడ పెట్టారు, ఏ ఎక్కడ ఏ ఎమిరిటస్ అని చెప్పేసి అడుగుతారు, దుబాయ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. లేదా దీని పేరేంటి అని అడుగుతారు, సారా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి యూఏఈ దుబాయ్ అండి. సో మనకి దుబాయ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఈ యొక్క పాస్పోర్ట్కి సంబంధించి స్కాన్ చేయటం కానివ్వండి, సో ఫే కస్టమర్స్ ఫేస్ రికగ్నైజేషన్ చేయడం కానివ్వండి, సో అదేవిధంగా లగేజ్ స్టేటస్ ఏంటి అని చెప్పేసి సో మొత్తం ఎప్పటికప్పుడు ఈ యొక్క రోబోని చూసుకుంటూ ఉంటుందండి. అలా ఫస్ట్ ఫస్ట్ ఏ రోబో అని చెప్పేసి సారా అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి రీసెంట్గా షార్జా, సో మనకి షార్జా ఈ యొక్క క్రికెట్ స్టేడియంకి సంబంధించి కూడా మనకి యూఏఈలో ఉంటుందండి. సో దానికి సంబంధించి కూడా ఒక వెస్ట్ సైడ్ ఒక కాంప్లెక్స్కి మనకి సచిన్ టెండూల్కర్ గారి పేరు పెట్టడం జరిగింది. సో అది కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. సో నెక్స్ట్ వన్ కరెంట్ అఫైర్ చూద్దాము. Finance Minister Nirmala Sitharaman launches Reflections. So ఒక బుక్ని రిఫ్లెక్షన్స్ అండి దాని పేరు. సో మనకి లాస్ట్ కూడా ఏదైతే మనకి నిన్న తెలంగాణ ఎగ్జామ్ జరిగిందో దాంట్లో బుక్స్ అండ్ ఆథర్స్ కూడా అడగడం జరిగిందండి. బట్ అవి ఇచ్చిన బుక్స్ మొత్తం స్టాటిక్ బుక్, అసలు వెరీ రీసెంట్వి కాదండి. అవి జనరల్గా ssc టైప్లో ఎక్కువగా అడిగిన బుక్స్ అండి అవి. సో మనకి గా ఏదైతే అరుంధతి భట్టాచార్య కానివ్వండి, వాజ్పేయి కానివ్వండి, అబ్దుల్ కలాం గురించి కానివ్వండి, సో వీళ్ళు ఏ బుక్ రచించారని అవన్నీ స్టాటిక్ అండి, అవి ఎప్పుడు ఇప్పుడు ఇవి కాదు, ఆ బుక్స్ అడగడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రిఫ్లెక్షన్ అనే బుక్ని ఏదైతే మనకి నారాయణ్ వఘుల్ అని చెప్పేసి ఇది ఇతనండి, ఇతను ఒక బ్యాంకర్ అండి. సో ఇతను ఒక బ్యాంకర్. సో మనకి నారాయణన్ వఘుల్ అని చెప్పేసి ఇతను రచించాడండి. అంటే బ్యాంకింగ్ సెక్టార్లో ఎటువంటి మార్పులు వచ్చాయి, బ్యాంకింగ్ సెక్టార్లో ఆర్థిక వ్యవస్థకి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్లో ఉమెన్ ఎంపవర్మెంట్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క పాత్ర ఎలా ఉంటుంది, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అంశాలు మొత్తం ఈ యొక్క బుక్లో ఇతను రచించడం జరిగింది. సో సింపుల్గా గుర్తుంచుకోండి, ఈ బుక్ రచించిన పేరు ఎవరు అని అడుగుతారు. సో మనకి నారాయణన్ వఘులా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ బుక్ని రిలీజ్ చేసింది ఎవరు, రిలీజ్డ్ బై అయితే మాత్రం నిర్మలా సీతారామన్ గారు మనకి ఫినాన్స్ మినిస్టర్గా ఉండటం జరిగింది. అదేవిధంగా నిన్న మనకు సంబంధించి ప్రధానమంత్రి జన్ ధన్ యోజన స్కీమ్ ఒకటి ఉందండి. ఈ స్కీమ్ని ఏ మినిస్ట్రీ రెగ్యులేట్ చేస్తుందని ఎగ్జామ్లో అడిగారు తెలంగాణకు సంబంధించి. సో మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ చేస్తుందండి. సో మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం దాని గురించి. ఇవ్వండి. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో దీనికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను the J C B prize for literature so పురస్కారాన్ని గెలుచుకున్న భారతీయ ఉర్దూ నవల రచయిత ఎవరు? సో ఒకసారి చూద్దాము. The J C B prize for literature పురస్కారాన్ని గెలుచుకున్న భారత ఉర్దూ నవల రచయిత్రి ఎవరు? సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ మీకు పీడిఎఫ్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా వీడియోస్ ఫాలో అవ్వండి, వీడియోస్ చివరిదాకా చూడండి. సో బ్యాక్గ్రౌండ్ నేను ఏమైతే చెప్తున్నా కంటెంట్ రాసుకోండి, పీడిఎఫ్ ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. So thank you, all the best for your exams.